మా అమ్మ యొక్క ఆశీర్వాదం వల్ల మాకు ఈ స్థితికి మేము వచ్చాము. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
యువత పాడైపోతుందని, వాళ్ళందరికీ గంజాయి తాగకూడదు, మీరు ఎక్కువగా మందు సిగరెట్లకి బానిస అవ్వకూడదు అని చెప్పే యోచనలో మేము ఉంటాను. మా అమ్మగారు చెప్పిన ప్రకారమే నేను అందరికీ చెప్తూ ఉంటాను. ఇప్పటి వరకు ఇంత ఎదిగాం కానీ మాకు ఎవరికి కూడా ఏ చెడ్డ అలవాట్లు లేవండి. ఈ స్థాయిలో ఉండడం కారణం మా అమ్మగారే.
Welcome to ABP Desam. ఈ సృష్టిలో అత్యంత విలువైనది తల్లి ప్రేమ మాత్రమే అంటుంటారు. తమ బిడ్డల కోసం ఎంతో కష్టపడి వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళు ప్రయోజకులుగా అయిన నేపథ్యంలో ఆ తల్లి పడే ఆనందం, సంతోషం అంత ఇంత కాదు. అదే సమయంలో తమ బిడ్డలు ప్రయోజకులుగా ఎదిగి తన కళ్ళ ముందే వచ్చి తన ఆశీర్వాదం తీసుకున్నప్పుడు ఆ సంతోషం మరింత రెట్టింపు కలిగించే అంశంగా కనిపిస్తుంది. సరిగ్గా ఇటువంటి ఉదాహరణే, ఇటువంటి సంఘటనే పుదుచ్చేరి యానంలో ఇటీవల చోటు చేసుకుంది. Police శాఖకు సంబంధించి కొలువులు సాధించిన ఇద్దరు కుమారులు పదోన్నతి పొందిన నేపథ్యంలో మొట్టమొదటిసారిగా తన మాతృమూర్తి అయినటువంటి తల్లి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవడంతో పాటు శాల్యూట్ చేసిన వీడియో ఒకటి ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం మనం పుదుచ్చేరి యానంలో ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి కుటుంబం దగ్గరే మనం ఉన్నాం. పుదుచ్చేరి ప్రభుత్వ police శాఖలో ఉద్యోగం చేస్తున్నటువంటి సోదరులు, వారి తల్లిగారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Sir, congratulations.
Sir నమస్తే.
మీరు సోదరులు ఇద్దరు ఒకే సమయంలో Police శాఖలో కొలువులు సాధించారు అన్నట్టు తెలుస్తుంది.
అవును సార్.
అదేవిధంగా పదోన్నతి కూడా సాధించారు, అంటే ప్రమోషన్స్ వచ్చినాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ప్రమోషన్స్ వస్తుండగానే మీ మాతృమూర్తి అయినటువంటి తల్లిగారి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని శాల్యూట్ చేశారని వీడియో మేము చూసాం.
అవును. అవును సార్.
మీ అమ్మగారి పట్ల అంత అంకిత భావం, అంత ప్రేమ ఏ విధంగా చూడొచ్చు?
సార్, ఈ సృష్టిలో తల్లిని మించిన దైవం లేదంటారు. అది నిజంగానే దైవం లేదండి. ఎందుకంటే తల్లే మనకి శాశ్వతం. బిడ్డలను ఏ విధంగా పెంచాలన్నది మా చిన్ననాటి నుంచి మా తల్లిగారు అలా మమ్మల్ని పెంచారు. కారణం ఏంటంటే మా చిన్నతనంలో అంటే 10 సంవత్సరాల వయసు సమయంలో మా నాన్నగారు చనిపోయారండి. అప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక కంటికి రెప్పలాగా మా తల్లిగారు మమ్మల్ని పెంచుకుంటూ వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని ఈ స్థాయికి మేము ఇలా ఎదిగామంటే కారణం మా తల్లిగారే. దాని గురించి మా తల్లిగారికి ముందు మేము పదోన్నతి వచ్చింది కాబట్టి మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి మేము సెల్యూట్ చేయాలి. మా అమ్మగారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచారు, ఆవిడకి మేము ఒక దైవంగా భావిస్తున్నాం. అందుకని ఆవిడ దగ్గరికి వెళ్ళి మేము సెల్యూట్ చేశాం సార్.
చాలామంది తమ బాసుల దగ్గరికి, అంటే తమ డిపార్ట్మెంట్కి చెందిన ఉన్నత ఉద్యోగి దగ్గరికి వెళ్ళి శాల్యూట్ చేస్తున్నారు. అటువంటిది మీ తల్లి దగ్గరికి, అంటే మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి శాల్యూట్ చేయడం అంటే చాలామంది మిమ్మల్ని అభినందిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
అవును సార్.
దీన్ని మీరు ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే మాకు పదోన్నతి వచ్చిందంటే కారణం 15 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి నాకు మా తమ్ముడు గారికి. ఇద్దరు, నా పేరేమో కడలి మధుసూదన్ రావు, మా అమ్మగారి పేరు Kadali Graceamma గారు, అలాగే మా తమ్ముడు కడలి మహాలక్ష్మీరావు అండి అలియాస్ మాధవ్. 15 సంవత్సరాల నుంచి మేము ఒక ఇది police సర్వీస్లో చేస్తున్నాం కాబట్టి మా పుదుచ్చేరి police department వారు ఏం చేశారంటే ఇప్పుడు కొత్తగా 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా హెడ్ కానిస్టేబుల్ గాను, 15 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా assistant sub inspector of police గాను, అలాగే 15 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా సబ్ ఇన్స్పెక్టర్ గాను పదోన్నతి కల్పించారండి. అయితే మాకు 15 సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి నాకు మా తమ్ముడి గారికి కూడా ఇద్దరికి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ police పదోన్నతి కల్పించారండి. దాని గురించే మేము ముందుగా మా అమ్మగారి దగ్గరికి వెళ్ళాం సార్.
మీరు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు.
అవునండి.
అంటే ఆ సమయంలో మీ అమ్మగారు ఏ విధంగా మిమ్మల్ని పోషించారు అనే విషయం తెలుసుకోవచ్చు.
మా నాన్నగారు చనిపోయిన టైంలో నాకు 10 సంవత్సరాలు. అలాగే మేము మొత్తం నలుగురు అన్నదమ్ములు అండి. అందులో నేనే పెద్దవాడిని. నలుగురు అన్నదమ్ములతో పాటు ఒక చెల్లి కూడా ఉంది. అయితే మేము ఈ నలుగురిలోని కూడా నేను, మా తమ్ముడు, లాస్ట్ తమ్ముడే అండి ఇతను మాధవ్, ఇద్దరం కూడా police డిపార్ట్మెంట్లోకి 2007లోకి ప్రవేశించాం. 1998లో అయితే నేను హోంగార్డ్గా సెలెక్ట్ అయ్యాను సార్. అప్పటి నుంచి నేను ఒక 10 సంవత్సరాల సర్వీస్ చేసిన అనంతరం నాకు అబ్జర్వేషన్లో వచ్చి నాకు police కానిస్టేబుల్గా పదోన్నతి వచ్చిందండి. అయితే ఆ సమయంలోనే మా తమ్ముడు కూడా రిక్రూట్మెంట్ డైరెక్ట్గా రావడంతో ఇద్దరం కలిపి పీటీఎస్ పాండిచ్చేరిలో ట్రైనింగ్ ఒకేసారి 2007లో ట్రైనింగ్ మొదలుపెట్టామండి. అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు 17 సంవత్సరాలు రన్నింగ్ అవుతుందండి. దానికోసం ఇప్పుడు మాకు 15 సంవత్సరాలకే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ police ఇచ్చారు కాబట్టి మాకు 15 సంవత్సరాలు దాటింది కాబట్టి మాకు పదోన్నతి కల్పించారండి. ఒక యూనిఫామ్ వేసి మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి ముందు ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. అదే కాకుండా ఆవిడ దగ్గరికి వెళ్ళి మేము అధికారులకు ముందు సెల్యూట్ చేయడం కాదు, నన్ను కన్న తల్లి మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటికి రెప్పలాగా ఉండి మమ్మల్ని కాపాడుతూ చదువు కూడా రాని వాళ్ళు మమ్మల్ని చదువు నేర్పించి ఇలాగ ఇంత ప్రయోజకులు చేసిన మా కన్న తల్లికి మేము ఆవిడకి సెల్యూట్ చేయాలి అనే ఒక రీతిలో మీ ఇద్దరం అనుకుని మీ ఇద్దరం కూడా మా అమ్మగారికి పెట్టి ఆవిడకి విషెస్ ముందుగా ఆవిడకి సెల్యూట్ చేయడం జరిగింది సార్. ఫేస్బుక్లో అప్లోడ్ చేశాను. దానివల్ల ఇది వచ్చి సోషల్ మీడియాలో కొంచెం అలా హల్చల్ అయింది సార్.
ఇప్పటికీ కూడా మీరు ఇద్దరు కూడా డ్యూటీకి వెళ్ళేటప్పుడు మీ అమ్మగారిని కలుసుకుని, అంటే ఆవిడ ఆశీర్వాదం తీసుకుని ఇద్దరు వెళ్తున్నప్పుడు ఆవిడ మిమ్మల్ని సెండ్ ఆఫ్ ఇవ్వడం, మీ ప్రాంతానికి చెందిన చాలామంది మీ పక్క చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళిద్దరు అనుబంధంతో పాటు తల్లితో కూడా చాలా అనుబంధంగా ఉంటారు వాళ్ళు అని చెప్తుంటారు. అంటే మీ అన్నదమ్ములు కూడా ఇదే పరిస్థితిలో అంటే ఇలాగే ఉంటారా?
అవును సార్, మీ నలుగురు కూడా ఎప్పుడు కూడా సమానమే అండి. మా అమ్మగారికి అందరినీ కూడా ఒకే ఈక్వల్గా చూస్తూ ఉంటుంది ఆవిడ. అయితే మేము ఏంటంటే మేము ఉద్యోగరీత్యా మేము బయటికి వెళ్తున్నాం కాబట్టి ఆమె వెళ్ళేటప్పుడు బయటికి ఇంటికా నుంచి వచ్చి మమ్మల్ని సాగనంపుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తుంటే బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి రావడం చాలా అరుదుగా ఉంటుంది. అందుకని క్షేమంగా రావాలనే ఉద్దేశంతో ఆవిడ ఏంటంటే ముందుగా మమ్మల్ని సాగనంపుతూ ఉంటారు. దీన్ని చూసి బయట వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటి ప్రతిరోజు పంపించడం అని చెప్పేసి అనుకుంటారు. తల్లిగారు ఏంటంటే చిన్నప్పటి నుంచి పెంచింది కాబట్టి మేము బయటికి వెళ్ళినప్పుడు నా బిడ్డలు బాగుండాలి, బయటికి వెళ్ళి ఇంటికి క్షేమంగా రావాలనే ఉద్దేశంతో ఆవిడ వచ్చి ప్రతిరోజు మనం పంపుతూ ఉంటారు సార్.
మీరు కూడా police డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఉన్నారు. ఇటీవల మీ అన్నగారితో పాటు మీరు కూడా ప్రమోషన్ సాధించారు. ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీ అమ్మగారి దగ్గర సెల్యూట్ చేసిన వీడియో కూడా హల్చల్ అవుతుంది. మీ యొక్క అంటే ఎదుగుదల బాల్యం నుంచి మీ కష్టాలన్నీ కూడా ఆమె చూశారు, ఆవిడే మిమ్మల్ని సంరక్షించారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే మా అమ్మగారు కూడా చిన్నప్పటి నుంచి, మా నాన్నగారు అయితే చిన్నప్పుడు నాకు మినిమం 1 ఇయర్ ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మాకైతే నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి, మా అమ్మగారే. నెక్స్ట్ మా అమ్మగారు వాళ్ళ అమ్మ నాన్నగారు కూడా ఉన్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళదైతే పల్లి పొలం. వాళ్ళ నుంచి మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి వాళ్ళు కూడా మా దగ్గరికే వచ్చి కష్టపడి ఆయన కూలి పని చేసుకుంటా, మా అమ్మగారు అయితే ఏమైనా స్కూల్లో అని చేస్తా, అలాగే మా అమ్మమ్మ ఏమో అక్కడిక్కడ వర్క్ చేసి ఏదో పని చేసి అలాగే మమ్మల్ని అందరినీ నలుగురిని కష్టపడి అలాగే పెంచి తిన్నాను కూడా అలాగే తిండి. నెక్స్ట్ మేము చదువుకుని స్కూల్లో చదువుకున్నప్పుడు సెలవులు వచ్చాయి. మాకు సెలవులు వచ్చినప్పుడు మేము కూడా కష్టపడి ఏదో పని చేసుకుని స్కూల్ తెరిచినప్పుడు మనకి బుక్స్కి దేనికి ఫీజు కావాలి కాబట్టి ఆ టైంలో మేము పనికి వెళ్ళి మళ్ళీ ఆ డబ్బులతో మేము స్కూల్కి బుక్స్ అన్నీ కట్టుకున్నాం. ఇప్పుడైతే మాకు చాలా హ్యాపీగా ఉన్నాను.
చాలా ఎమోషనల్ అవుతున్నారు. అదే ఆ భావోద్వేగంతో మీ అమ్మగారిని అంటే మీరు అంతే ప్రేమగా చూసుకుంటున్నారని స్థానికులు కూడా చెప్తున్నారు. అంటే చిన్నప్పుడు పడ్డ కష్టాలు ఇవన్నీ కూడా మీకు గుర్తుండే ఉంటాయి. ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
చిన్నప్పుడైతే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి. తినడానికైతే తిండి కూడా అప్పుడప్పుడు ఉండేది కదండి. పక్క వాళ్ళని మా చిన్న అలా ఉండేవారండి అప్పుల్లో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మామూలుగానే మా అమ్మగారు రైస్ వండకపోని టైంలో కూడా పక్కన మా చిన్నమ్మ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా ఒకసారి టూర్ ఒకసారి ఉండేది కాదు. వాళ్ళు కూడా అలాగా మమ్మల్ని కొంచెం నీచంగానే చూసేవారు. అంటే వీళ్ళకి ఏం నాన్నగారు లేరు కాబట్టి వీళ్ళకి ఇంకెలా ఎదుగుతారు ఏంటి వీళ్ళకి ఏముంటుంది ఆ టైప్లోనే మాట్లాడేవారు వాళ్ళు కూడా. మేమేమన్నా ఇప్పుడు కదా మేము అన్ని రోజులు ఒకేలాగా ఉండం కదా. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి దేవుళ్ళని అలాగే భయభక్తులు అలాగే పెంచింది మమ్మల్ని. దేవుడి దయ వల్ల మాకు ఇప్పుడు మా అమ్మ యొక్క ఆశీర్వాదం వల్ల మాకు ఈ స్థితికి మేము వచ్చాము. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి దీని గురించి అయితే.
ఎంత ఎమోషనల్ అవుతున్నారు అంటే చిన్నప్పటి నుంచి మీ అమ్మగారు ఎంత కష్టపడ్డారో, ఈ పేదరికంలో, కటిక పేదరికంలో మీరు ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు మంచి బాగా చదువుకుని ఉద్యోగం మంచిగా ఉన్న మీరు పుట్టిన ప్లేస్లోనే ఉద్యోగం సాధించారు. అంటే మీరు దేశ మన చిహ్నమైనటువంటి మూడు సింహాల గుర్తును కూడా మీరు టోపీ పెట్టుకుని ఆ అదృష్టం వచ్చింది మీకు. అంటే ఈ మీ నేటి యువతకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే తల్లిదండ్రులను దూరం చేసే యువతకి ఏం దూరంగా చూసే యువతకి ఏం చెప్పదలుచుకున్నారు?
మేమైతే ఒకటే చెప్తామండి, తల్లిదండ్రులు బాగా చూసుకుంటే దేవుడు కూడా మనల్ని బాగా చూసుకుంటాడు. యువతలందరికీ చెప్పేది ఏంటంటే ఒకటే, కష్టపడి చదవాలి, మెయిన్ తల్లిదండ్రులు అందరినీ బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
పుట్టిన గ్రామంలోనే మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు, ఇప్పుడు పదోన్నతి సాధించారు, ప్రమోషన్ వచ్చింది, ఇద్దరు ఏఎస్ఎల్గా స్థిరపడ్డారు. మీకు చాలా గౌరవం లభిస్తుంది. ఆనాడికి ఈనాడికి పరిస్థితులు గుర్తుకొస్తే ఏమనిపిస్తుంటుంది?
మాకైతే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. అప్పుడు పరిస్థితులు చూస్తే మాకు చాలా దారుణంగా ఉండేవి. ఇప్పుడైతే మాకు దేవుడి దయ వల్ల మాకు ఈ జాబులు అన్నీ మాకు వచ్చినాయి కాబట్టి దాన్ని బట్టి పదోన్నతి వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అలాగే మా కుటుంబం కూడా మేము అందరం అన్నదమ్ములు అందరం కలిసే ఉంటాం. ఏమైనా కష్టాలు వచ్చినా ఏమి వచ్చినా అందరం మీటింగ్ పెట్టి కూర్చుని మాట్లాడుకుని డిస్కషన్ చేసుకుని ఏం చేయాలో ఏంటి అన్నది మొత్తం అందరం మేము ఆలోచిస్తామండి. మేము అంతా ఐక్యతగా ఉండి ఇప్పటివరకు మేము అందరం ముందుకు ఇలాగ ఉన్నామంటే కారణం మీ అందరి ఐక్యత, మా అమ్మ యొక్క దీవెన వల్ల మేము అంతా ముందుకు వెళ్తున్నాం. ఇలాగా
ఇంట్లో అమ్మగారిదే ప్రథమ స్థానమా ఇప్పటికీ కూడా? మీరు వివాహాలు అయినట్టున్నాయి మీకు. ఏ స్థానం అమ్మకి ఎటువంటి స్థానం ఇస్తున్నారు? అంటే మీ మాటలు బట్టి అర్థమవుతుంది, ప్రతి పనిలో కూడా ఎటువంటి స్థానాన్ని మీ అమ్మగారికి కల్పిస్తుంటారు మీరు?
ఏదైనా మా అమ్మగారికే ప్రథమ అండి. నాకు పెళ్ళి అయిపోయిందండి, ఆయన నాకు ఇద్దరు పిల్లలు. అయినా ఏ విషయమైనా మా అమ్మగారి దగ్గర మేము షేర్ చేసుకుంటామండి, ఏం చేయాలన్నా ఏంటన్నది.
మీ ఉన్నతాధికారుల నుంచి మీ వీడియో చూసే ఉంటారు వాళ్ళు, మీ యొక్క హైయర్ ఆఫీసర్స్, వాళ్ళ నుంచి ఎటువంటి మీకు వచ్చింది?
అవును అవును సార్.
వాళ్ళ నుంచి మీ ఈ వీడియో చూసి వాళ్ళు మిమ్మల్ని ఏమన్నారు?
మమ్మల్ని కూడా అప్రిషియేట్ చేశారు సార్. అంటే ఈ వీడియో వచ్చి ఏంటంటే ఒక తల్లికి సెల్యూట్ చేయడం ఏంటి అని చెప్పేసి కొంతమంది అనుకున్నారు. ఒక సోషల్ మీడియాలో పెట్టి అలచల్ చేసే విధంగా వీళ్ళు చేసుకుంటున్నారు అనుకుంటారు. కానీ ఏంటంటే మా చిన్నతనం నుంచి మా నాన్నగారు లేకపోవడంతో మమ్మల్ని ఇంతవరకు ఈ విధంగా ఈ స్థాయిలో మేము ఉన్నామంటే కారణం మా తల్లిగారే. దాని గురించి ఆవిడికి మేము ఇలా చేసాం తప్ప మేము వేరే ఉద్దేశం అయితే కాదండి. అయితే ఈ రోజుల్లో యువత అంతా కూడా వ్యసనాలతో ఏమో వాళ్ళు పాడైపోతున్నారు చాలామంది కూడా. బాగా చదివి ప్రయోజకులు అవ్వండి. ముందు ఏంటంటే మన కన్నా తల్లిదండ్రులే మనకి దైవం, ఆ వాళ్ళని మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు హింసిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళని ఏం చేస్తున్నారంటే అనాథాశ్రయంకి పంపించేస్తున్నారు. అలాంటి దయచేసి ఎవరు కూడా అటువంటి చెయ్యొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక జాబు సంపాదించాలంటేనే చాలా అరుదు. ఈ రోజుల్లో ఎక్కడ కష్టపడి పనిచేసుకుంటున్నారు చాలా చోట్ల, బట్టల షాప్లో కావచ్చు, ఒక ఫ్యాక్టరీలో కావచ్చు, అలా చేస్తున్నారండి. కారణం ఏంటంటే వాళ్ళు చదువుకున్న చదువుని బట్టి ఉద్యోగాలు రావట్లేదు. అయితే యువతకి అందరికీ ఒకటి చెప్తున్నాను, దయచేసి మీరు అందరూ బాగా చదువుకోండి, ర్యాంక్ సంపాదించి మీరు ఒక ఉద్యోగాన్ని సంపాదించి తల్లిదండ్రులు వాళ్ళ కన్న కలలను నెరవేర్చమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రాధేయపడి కోరుకుంటున్నానండి.
మీ గురించి చాలా సేవా దృక్పథం కలిగిన అన్నదమ్ములుగా మీ గురించి చెప్తున్నారు. అసలు ఏంటి, అసలు ఎందుకు మీరు ఉద్యోగంతో పాటు ఈ కార్యక్రమాలు కూడా ఎందుకు చేస్తున్నారు?
సార్ అదేండి, 2016 నుంచి మాకు ఒక బీట్ ఆఫీసర్గా నన్ను వచ్చి నియమించారు అప్పుడున్న కిరణ్ బేడి గారు. అప్పుడైతే ఆ టైంలో 150 మంది కారైకల్, మాహే, పాండిచ్చేరి, యానం కూడా ఈ 4 రీజన్లీ కలిపి 150 మంది, అందులో నేను ఒకడిని. అయితే మా దాంట్లో మా police department లో అయితే యానంలో నలుగురు నియమించారండి, అందులో నేను మొదటి వాడిని. అయితే మన గవర్నర్ మేడం కిరణ్ బేడి గారు ఏంటంటే నేను చేసిన ఒక సేవా దృక్పథంతో ఏవైతే మానవులకి ప్రజలకి ఎలాగైతే చేస్తున్నానో ఆ సేవలను గుర్తించి నాకు ఒక బీట్ ఆఫీసర్కి బెస్ట్ బీట్ ఆఫీసర్గా అని చెప్పేసి ఆవిడ వచ్చి ఒక రివార్డు ఇచ్చి వాళ్ళు మనకు సన్మానం చేయడం జరిగింది. ఆవిడ మన యానం వచ్చేటప్పుడు.
ఈ సేవా కార్యక్రమాల వెనక అంటే మీ తల్లిగారి యొక్క ప్రభావంగా ఉందంటారా?
అవునండి, ఈ రోజుల్లో ప్రభావం ఎందుకంటే మా తల్లి నా చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు చనిపోయిన కాడి నుంచి ఇప్పటివరకు నన్ను ఏ విధంగా పెంచిందో మాకు తెలుసు. ఎందుకంటే మేము నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి. మేము తినడానికి తిండేలు ఉండేది కాదు. అలాంటి సమయంలో మా అమ్మగారు వెళ్ళి ఒక కాన్వెంట్లో పనిచేసి, అలాగే ఇంటింటే పనిచేసి అక్కడ మా వచ్చిన తిండితోటి మా వచ్చిన పెట్టిన తిండితోటి మేము తిండేవాళ్ళు. అప్పుడు మాకు సంతోషంగా ఉండేది. తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉండి అలాగే బతికాం.
వద్దండి, బాధపడద్దు.
ఇప్పుడు ఇంతలా ఉండడానికి కారణం మా తల్లి అండి. ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా అమ్మగారే. కాబట్టి ఏదైనా సరే ఇలాగా ఒక మానవ సేవ చెయ్యాలి, మనం అందరితోటి ఇలా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు చెడిపోకూడదు అని ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. దాని గురించే నేను వెళ్ళి సమాజంలో యువత పాడైపోతుందని, వాళ్ళందరికీ గంజాయి తాగకూడదు, మీరు ఎక్కువగా మందు సిగరెట్లకి బానిస అవ్వకూడదు అని చెప్పే యోచనలో మేము ఉంటాను. మా అమ్మగారు చెప్పిన ప్రకారమే నేను అందరికీ చెప్తూ ఉంటాను. ఇప్పటి వరకు ఇంత ఎదిగాం కానీ మాకు ఎవరికి కూడా ఏ చెడ్డ అలవాట్లు లేవండి. మేమందరూ కూడా దేవుని భక్తిలో మా అమ్మగారు చెప్పిన భయభక్తులతోటి మేము పెరిగాం సార్.
ఎక్కడ చూసినా మీ గురించే వినపడుతుంది. అంటే బిడ్డల్ని ప్రయోజకులను చేయడమే ఎంత ముఖ్యమో వాళ్ళ యొక్క ప్రేమను చూరగొనడం కూడా అంతే. తల్లికి కావాల్సిన అదృష్టం అంతకన్నా ఇంకా ఏం కాదు. ఎలా ఫీల్ అవుతున్నారు మీ కొడుకులు ఇద్దరు కూడా పదోన్నతి సాధించి ఉద్యోగంలో ప్రమోషన్ కొట్టి మీ దగ్గరకు వచ్చి శాల్యూట్ చేశారు, దీన్ని ఎలా చూడొచ్చు?
చాలా ఫీల్ అవుతున్నానండి నేను. కానీ నాకు ఆ విషయంలో అయితే మాకు చిన్నతనంలోనే మా భర్త పోయినారు. మా పాప 7 నెలల కడుపులో ఉంది, బాబు కూడా చాలా చిన్నాడు. మాకు అసలు ఆస్తి కూడా ఏమీ లేదు, ఎలా పెరగాలో కూడా మాకు తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు మాకు. ఆ సమయంలో అయితే మాకు చాలా దుఃఖం వచ్చేసేది, ఏడుపు వచ్చేసేది. ఏం చేయాలి దేవుడా, దేవుడు మాకు చాలా తోడుగున్నాడు. నేను ఎంతసేపు దేవుడిని ప్రార్థన చేసుకునేదాన్ని. మా వారు పోవడం నేను ప్రార్థనలోకి వెళ్ళడం కూడా జరిగింది. అక్కడి నుంచి నాకు ఎటువంటి లోక సంబంధమైనది ఏది కూడా నాకు ఆశ లేదు. కానీ బిడ్డలను మంచిగా పెంచుకోవాలి, వీళ్ళని కూడా నేను లోకరీతిగా పెంచకూడదు, మంచిగా ఉంటేనే రేపు పొద్దున్న నా రోజు నా బిడ్డలు బాగా ఉంటారు అని చెప్పేసి మీరు ఎవరి జట్లు పట్టకండి, చెడిపోకండి, అబద్ధాలు ఆడొద్దు, ఏం ఆడొద్దు, దేవుడు మంచిగా ఎదగండి, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అని ఇలాగే చెప్పేదాన్ని. మాకు రోజు అయినా ఎప్పుడైనా సరే మాకు ఒక పూట 4 పూటలు కూడా అన్నం ఉండేది కాదు అసలు. నేను రెడ్ గార్మెంట్లో పనిచేసేదాన్ని ఆయా కింద. ఆ సమయంలో నాకు మా బిడ్డలు ఉన్నారు కదని చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఎట్టుకెళ్ళి ఈ పెట్టమ్మా ఈ పెట్టమ్మా అని చెప్పేసి నాకు వాళ్ళు ఇచ్చేవారు. అవి తెచ్చి నా బిడ్డలకు పెట్టుకునేదాన్ని. మా బంధువులు ఎవరు కూడా నాకు సహాయం చేయలేదు. అప్పటికే మా మరిది కూడా police కూడా చేస్తున్నాడు. ఓ మరిది అయితే గ్లాసులు వ్యాపారం అది బిజినెస్ చేసుకుంటున్నాడు. వాళ్ళ దగ్గర నేను ఎప్పుడు కూడా చేసాపలేదు. ఒక 100 రూపాయలు ఇవ్వండి నాకు ఇబ్బందిగా ఉందని చెప్పి కూడా ఎప్పుడు ఎవరిని అడగలే. పై వాళ్ళు నాకు కేకేసి మరి మా బిడ్డలకి ఎట్టమని కూడా చెప్పేవారు, ఇచ్చేవారు అన్నీ కూడా. వాళ్ళ ద్వారా మేము చాలా ఆశీర్వాదాలు పొందాం. భర్త పోయారు, అమ్మ పోయింది, నాన్న పోయారు, ఎవ్వరు లేరు, ఒంటరిగా ఉన్నాను.
ఎవరూ లేరు, ఒంటరి జీవితం.
ఈ బిడ్డలకి నాకు దేవుడా నువ్వే దిక్కు, ఏ దారిలో పెడతావో పెట్టు, నీ చిత్తం అంతాని అని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. మా బిడ్డలు నా మాట విన్నారు, వాళ్ళు మంచిగా దేవుళ్ళు నడిచారు, వాళ్ళు మంచిగా కూడా ఎదిగారు కూడా. దేవుళ్ళు ఎదిగి వాళ్ళు ఏ వ్యసనాలకు కూడా బానిసలు అవ్వలేదు, మంచిగానే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మంచిగా ఉన్నారు. ఇక మీదట కూడా మంచిగా ఉండాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను.
ఆయన చనిపోయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారమ్మా మీరు?
ఆర్థికంగానే ఎదుర్కొన్నాం. ఒక్కోసారి అయితే మాకు 3 రోజులు 2 రోజులు మేము అన్నం తినేవాళ్ళం కాదు, ఉండేది కాదు మాకు అసలు. లేకపోయినా నేను బంధువుల వద్దకు వెళ్ళొద్దు అనేదాన్ని. వీళ్ళు ఎవ్వరు కూడా చిన్నాన్న వైపు కానీ ఇద్దరు చిన్న వైపుకి కూడా వెళ్ళొద్దు, మీరు ఎవరి వైపుకి వెళ్ళొద్దు, మీరు అసలు దేవుడి వైపుకే ఉండండి, దేవుడే పెడతాడు. లేకపోయినా మనం ఏమవ్వం, నీరసం వస్తుంది అంతే, కొద్దిగా చచ్చిపో.
ఈ రోజుని మీ ఇద్దరు కుమారులు మంచి పొజిషన్లో ఉన్నారు, అలాగే ఇంకో కుమారుడు కూడా ఉద్యోగం చేస్తున్నాడని చెప్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానమ్మా, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మా బంధువులు ఎవరికి కూడా మా బిడ్డలకి వచ్చిన జాబులు ఎవరికి రాలేదు, ఎవరికి లేవు. చెప్తున్నాను కదా, మా అక్క బాగా పెంచింది బిడ్డలని అందరూ అనుకుంటారు. మా చెల్లి బాగా పెంచింది బిడ్డలని చెప్పేసి మా తోటికోడలు అంటే పిన్నత్త గారు పెద్దత్త గారు బిడ్డలు ఉంటారు, కోడలు ఉంటారు కదా, వాళ్ళందరూ బాగా చెప్పుకుంటారు. మా బిడ్డలను ఒక దారిలో పెట్టలేకపోయాము, మా అక్క బాగా దారిలో పెట్టింది బిడ్డల్ని, మగ బిడ్డల్ని పెంచింది బాగా. ఇప్పుడు బిడ్డలైతే మరి అది ఇది అలవాటు అయిపోతున్నారు కదా బాబా, అలాగ అలవాటు లేకుండా మంచిగా పెంచింది, భర్త లేకపోయినా సరే ఆ తల్లిగా నిలబడి సాధించింది అని చెప్పేసి అంటారు అందరూ.
అంటే మీ కుటుంబీకులే కాదు, ఇప్పుడు మీ ఈ ప్రాంతవాసులు అందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు.
చెప్పుకుంటారు.
కొంతమంది మహిళలు కూడా ఒంటరిగా బ్రతికి పిల్లల్ని పోషించుకుంటున్న మహిళలకి మీరు ఆదర్శంగా నిలబడుతున్నారని చాలామంది చెప్తున్నారు. ఆధైర్యంతో బ్రతికే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ఏమంటే చెప్పనమ్మా, బిడ్డలను బాగా పెంచుకుని వాళ్ళు గొప్ప వాళ్ళని చేసుకుని దేవుళ్ళలో ఎదిగించి తర్వాత వాళ్ళు వ్యసనాలకి దూరం అవ్వకుండా, వ్యసనాలకు బానిసలు అయిపోకుండా ఆ తల్లిదండ్రుల మాటల బిడ్డలు విని ఆ తల్లులు కూడా బిడ్డలు కూడా బాగా చేర్చుకుని ప్రేమతో మాట్లాడుకుంటూ వాళ్ళని పెంచుకుని ఇలాగ ఉండండి బాబు, అలాగ ఉండండి, మంచిగా ఉండండి, చెడ్డగా ఉండకండి, చెడ్డ స్నేహాలు పట్టకండి. చెడ్డ స్నేహాలు పడితే చెడ్డగా చెప్పుకుంటారు మిమ్మల్ని, మంచి స్నేహాలు పట్టి మంచిగా ఉంటే మీరు మంచి వాళ్ళు అవుతారు, మంచి పేరు వస్తుంది అని నేను అనుకుంటా.
బిడ్డల్ని పోషించుకోలేక వారు బలవన్మరణానికి పాల్పడమే కాకుండా బిడ్డలను కూడా బలి చేస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును,
మీలాగా ధైర్యంగా నిలబడి వాళ్ళ బిడ్డల్ని ప్రయోజకులుగా పెంచాలంటే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఏం చెప్తానంటే వాళ్ళు కూడా తల్లులు బిడ్డల్ని బాగా అత్తుకుని ప్రేమతో చూసి వాళ్ళ చెడు వ్యసనాలకు దూరం అయిపోకుండా తల్లిదండ్రులను అత్తుకునేలాగా, తల్లిదండ్రులను బాగా చూసేలాగా, తల్లులు కూడా పిల్లల్ని కూడా బాగా ప్రేమించి మంచిగా మాట్లాడి వాళ్ళని కూడా ఓ దారిలో పెట్టేలాగా ఆ తల్లులు కూడా మంచిగా ఉండాలి. ఆ తల్లులు కూడా తప్పుడు దారికి వెళ్ళకూడదు, ధైర్యం కోరుకుపోకూడదు, తప్పుడు దారులు చేయకూడదు.
ధైర్యం కోల్పో.
అసలు తప్పుడు దారులు తల్లులు తండ్రులు ఎప్పుడైతే చేయరో అప్పుడు బిడ్డలు కూడా తప్పుడు దారులు నడరు.
మంచిగా ఉంటేనే తల్లిదండ్రులు బిడ్డలు కూడా మంచిగా ఉంటారు. నా తల్లిదండ్రులు మంచిగా ఉన్నారు కదా, నేను కూడా మంచిగా ఉండాలనేసి వాళ్ళు కూడా మంచిగా ఉంటారు.
పుదుచ్చేరి యానంలో ఇద్దరు కూడా అంటే ఇద్దరు కుమారులు police డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు సాధించడమే కాదు, ఇప్పుడు వాళ్ళు ఏఎస్ఐలుగా కూడా ప్రమోషన్ సాధించి తమ తల్లి యొక్క సంతోషాన్ని కల్లారా చూస్తున్నారు. అదేవిధంగా ఆమె చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైనా సరే ధైర్యాన్ని కోల్పోకుండా తమ బిడ్డలని వాళ్ళని ప్రయోజకులుగా చేసేందుకు ముందుకు నడవాలి తప్ప ఎటువంటి భయంతో వెనకడుగు వేయకూడదని ఆమె చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.